Saiyamma, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఓ ఫంక్షన్కి వెళ్ళి వచ్చాను రా. వెళ్ళొచ్చి ఒక కునుకేసాను. ఒక వీడియో చేద్దామని చెప్పి భోజనానికి వెళ్ళి వచ్చేసి అలా ఒక కునుకేసాను. ఏమ్మా సరేలే అని చెప్పి గుమ్మడికాయ ఇవాళకి మూడు రోజులు అయింది తెచ్చి, ఒకళ్ళు పంపించాలి ఆ కూర. వండేరా వండేరా అన్నారు. ఏదో బట్టలు కొట్టుకాడు మిషన్ ఇస్తే బట్టలు కుట్టేరా కుట్టేరా అన్నట్టు. ఇప్పుడు ఇది వండాలి. గబగబా మేలుకొచ్చి లేచాను. నా మధ్యాహ్నం బట్టలు టీ అలవాట్లేదమ్మా, పొద్దున్నే తాగుతాం, మళ్ళీ సాయంత్రం గట్రా తాగని అలవాట్లేదు, ఒక్కటే ఒక్క పూటే తాగుతాను. ఏమ్మా గుమ్మడికాయ దప్పలం వండాను, నా వీడియోలో చూడండి. ఏమ్మా ఇది గుమ్మడికాయ ఇగురు మాట. బెల్లం వేసి చక్కగా పప్పులన్నీ వేసుకుని ఇగురు రెండు చూపిస్తాను. రెండు అమ్మ స్టోరీ చెప్పాల్సి వచ్చింది మీకు. సాయం పెట్టిన ఎదరకాళ్ళు ఉందంటారని చెప్పేస్తున్నాను మరి. అమ్మ ఇదిగో పెద్ద గుమ్మడికాయ రైదా, చక్కగా కూర గుమ్మడికాయ రెడీ అయిన గుమ్మడికాయ. ఒకళ్ళు మాకు కావాలి, నువ్వు వండాలి వండాలని మూడు రోజులు తెచ్చి అక్కడ పెట్టారు. సరే బాబు ఇప్పుడు అయింది. ఇదిగో పెద్ద గుమ్మడికాయ అమ్మ, రెండు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిరపకాయలు. అమ్మ చక్కగా ఈ బాయిల్ అవ్వాలన్నమాట. ఈ బాయిల్ అయిన తర్వాత ఇగిరిది దప్పడం కాదు. ఇదిగో ఇందులో వేసుకుని మీకు చూపిస్తున్నాను. ఇదిగో వెల్లుల్లిపాయి, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. కొత్తిమీర ఒకటే లేదురా, కొత్తిమీర లేదు. నలభై రూపాయలైనా కట్ట కొత్తిమీర లేదు మార్కెట్లో. ఇదిగో దానికి తగినంత బెల్లం వేసుకోవాలి మనం. అదే గుమ్మడికాయ దప్పడంలోని కోసం నుండల పొడి, చింతపండు, వంకాయ, ములక్కాడ అన్నీ వేసుకోవచ్చు అందులో మాట. అదే దప్పడం, ఇది ఓన్లీ ఇగురు మాట, దగ్గరగా వస్తుంది. మొక్కలు తినేసి ప్లేట్లో పెట్టుకుని అదమ్మా. ఇక వాటర్ పోసుకుందాం. లీటర్ పట్టేస్తాయి అనుకుంటున్నాను, లీటర్ పోసేస్తున్నాను. ఇది మూడు నిమిషాల్లో ఉడికిపోద్ది పోసేస్తున్నాను లీటర్ను. చూసారు అసలు బంగారపు కలర్లో ఉంది కదా, చక్కగా ఉంది. ఓకే, ఇప్పుడు మనం ఉల్లిపాయ వేపుకుని అందులో పోసుకోవాలి. అమ్మా ఉల్లిపాయ వేపుకోవాలి. అదే దప్పడంలో అయితే ఇవన్నీ వంకాయ, ములక్కాడ ఇవన్నీ ఇందులో వేసేసుకుని ఉడకబెట్టుకుంటాం. అలా కాదు, ఇది ఉల్లిపాయ చక్కగా దోరగా వేపుకొని ఈ ఉడికే ముక్కల్లో పోసుకోవాలన్నమాట మనం. కరెక్ట్గా నా వంటలో అబ్జర్వ్ చేయండి అమ్మా, చాలా బాగుంటుంది. ఇది ఇలాగ మనం అందులో లేనిది ఏంటంటే కొత్తిమీర ఉండాలి, కొత్తిమీర లేదు, కరివేపాకు వేసుకుందాం. మరి చేయకపోదును, రేపు చేసుకుందాం. ఇవన్నీ రెడీ చేసి వెళ్ళిపోయాను. ఎలానా మా అన్న అని చెప్పి వెళ్ళాను ఫంక్షన్కి.
ఓకే అమ్మా, ఇదిగో. తర్వాత ఒక రెండు మాటలు చెప్తాను. ఎవరమ్మా బంగారు తల్లి కానూరు అంట, దమ్మ అందకిలా పెట్టింది మగ్గుతూ ఉంటుంది. అమ్మా కానూరు అంట కదా, మాది నేటివ్ ప్లేస్ తణుకు, మా అమ్మగారు ఊరు చివటంరా. మేము మధ్యలో ఉంటామన్నమాట, తణుక్కి చివటానికి మధ్యలో ఉంటామన్నమాట. మాకు తణుకులో ఉన్నాయి బిల్డింగ్లు, ఇక్కడ కూడా బిల్డింగ్ ఉందన్నమాట. అందుకని అమ్మా మాది గోదావరి జిల్లాయే, మా అమ్మమ్మ గారిది గోదావరి అవతల ఆత్రేయపురం. ఆత్రేయపురం అన్నమాట మా అమ్మమ్మ గారిది, మా అమ్మగారిది చివటం. అది బంగారం. బాగా చూస్తున్నావు, చాలా thanks నా వీడియో చూసినందుకు. మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పు చెప్పు సాయం అంటే చేస్తున్నాను చెప్పి లైక్ చేయండి అని చెప్పు, ఓకేనమ్మా. మాకు కానూరు అగ్రహారాన్ని కూడా చుట్టాలు ఉన్నారా. అమ్మ అదిగో ఉడుకుతుందా. ఇప్పుడు మనం వేపుకున్న ఉల్లిపాయ పోసేసుకుందాం. ఈ మూకుడు లేపలో పోతున్నాను నేను. ఇదిగో ఇలాగా ఇది మళ్ళీ పోపు వేపుకుందాం నూనె పోసుకుని, ఓకేనమ్మా. ఇది మూడు నిమిషాలు చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి అమ్మా. నేను ఎంత వండానని మీరు అంత వండుకోకుండా అమ్మా, చిన్న ముక్క ఎవరైనా ఇస్తారు కదా, ఒక గుమ్మడికాయ కోసుకుంటే నాలుగు ముక్కలు కోసి ఎవరికైనా మాకు పల్లెటూరులో కాబట్టి పంచిపెట్టుకుంటారు. ఏమో ముక్క వండుకుంటావా, ఆనపకాయ కోసుకున్నా సరే ఓ ముక్క నువ్వు వండుకో, ముక్క మేము వండుకుంటాం అంటారు. సిటీల్లో అవుతాయి అవకాశాలు ఉండవు కాబట్టి అమ్మా ఒక ముక్క కొనుక్కు తెచ్చుకుని బేమ తీరిపోద్ది చక్కగాను. ఆయిల్ పోసుకుంటున్నానమ్మా పోపు వేపుకుంటాకే. ఇదిగో బెల్లం కూడా వేసేస్తున్నాను. అదిగో ఇందులో చింతపండు గట్ట ఏమి వేయకూడదు, అది దప్పడం, ఇది ఇగురు. రెండు రోజులైనా అలాగ ఉంటుందమ్మా, పాడవదు.
బెల్లం ఒక వంద గ్రాములు పడుద్దమ్మా, ఎక్కువ కాబట్టి. మీకైతే చిన్న మొక్క పెద్ద నిమ్మకాయ అంత ఒక్క చిన్న బద్దకి తీపిని బట్టి వేసుకోవచ్చమ్మా. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇది గరిటెలు పెట్టి కూడా ఏం తెప్పక్కర్లేదు, రెండు సార్లు కుదుపుకున్నాం అనుకో రెడీ అయిపోద్ది, ఎమ్మంటే ఉడిపోద్ది. ఇది ముక్కలు ప్లేట్లు వేసుకుని తింటాం మేము. చాలా అంటే చాలా మాట. ఒకసారి కుదుపుతాను. మనం కారం వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి అమ్మా. ఇదిగో తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, అదిగోరా అంతే. పసుపు ఉల్లిపాయలు వేసేసుకున్నాను కాబట్టి ఇగో పోపులు పోసేస్తున్నాను. పచ్చికరివేపాకు కొద్ది గింజలు వేసుకుందాం, కొద్ది పోపులు వేసుకుందాం. ఓకేనమ్మా. అది వర్షం వస్తుందో ఏంటో బయట చాలా హడావుడిగా చేస్తుంది. కొద్దిగా పప్పు వేగాక వెల్లుల్లిపాయ వేసుకుందాం. ఇందులోకి ఇంగు కూడా వేసుకోవాలమ్మా, ఇంగు కంపల్సరీ. సాల్ట్ కూడా వేసుకుందాం. మూడు స్పూన్లు అడుగుతా అనుకుంటున్నాను. ఓకే, ఉప్పు కారం పసుపు కంపల్సరీ అమ్మా. అది ఇదిగో వెల్లుల్లిపాయ వేసేసుకుంటున్నాను. కమ్మట వాసన వస్తుంది తాలింపు. ఇప్పుడు ఇది ఒకసారి కుదుపుతాను, అంతే. గరిటతో తిప్పకూడదు, ఇది ముక్కలు ఇరిగిపోతాయి అమ్మా. ఇదిగో అడుగు ముక్కలన్నీ ఉడిపోయి. అదిగో పిల్లలకి రెండు ప్లేట్లో పెట్టి ఇచ్చేసారనుకో చక్కగా తింటారు. ఇందులో ఉప్పు చూస్తున్నాను, సరిపోయిందిరా. అసలు ఎంత రుచి అంటే అంత రుచిగా ఉంటుంది.
ఒక్కొక్కసారి ఏదైనా సరే ట్రై చేసేయాలి. నచ్చిందనుకో మనం రెండు మూడు సార్లు వండుకున్నా పర్లేదు, నచ్చలేదనుకో ఇంకో వండుకోకూడదు అంతే. తింటేనే కదమ్మా మనం తినదానికి ఎందుకు వండుకోవడం. చూడండి అలాగో ఇందాక అప్పటికే ముక్కలు ఎన్ని దిగిపోయినాయో. అయిపోయింది, అయిపోతుంది, పోసేస్తా. ఓకేనమ్మా. చూసారా? అది ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ఓకేనమ్మా బంగారం. ఇగో సూపర్, ఇలా ముక్క ముక్కలాగా అందంగా అరగంట పట్టేసిందమ్మా. అలాగ అరగంట పట్టేసింది. ఏ చక్కగా మీకు ఇలాగ ఈ పులుసులో కావాలి, అన్నంలో కలుపుకోవాలంటే ఇలాగా, లేదు ఇంకా దగ్గరగా కావాలనుకో ప్లేట్లు వేసుకుని తినేయచ్చు ముక్కలు మాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలా వండుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అదిగో గుమ్మడికాయ ఎగిరి ఇది బెల్లం వేసి దప్పలం ఉంటుంది. నా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేయండి దప్పలం కూడా, సాయమ్మ దప్పలం చూడండి వాళ్ళు. ఓకేనమ్మా. మా అమ్మాయికి ఎంత ఆనందమో, కొత్త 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 అని ఉడుకుతుంది. Okay super. ఓకేనమ్మా. మరి ఇలా నచ్చితే చక్కగా ఇలా చేసుకోండి. ఎందుకంటే గోదావరి జిల్లాలో వాళ్ళ గోదావరి జిల్లా వాళ్ళ లంకల్లోనే ఉంటాయి మరి గుమ్మడికాయలు. గోదావరి జిల్లా వాళ్ళే వండుకోవాలి గుమ్మడికాయ, చిలకడ దుంప, పెండలం, సేమ ఇవన్నీ మనయే. అందుకని మనమే వండేసుకోవాలన్నమాట. ఈ సిటీలో అంటే కొనాలి, తేవాలి, వెళ్ళాలి, వండాలి, అంతేనమ్మా. ఓకేనా? మరి ఇలా నచ్చితే చక్కగా చేసుకుని నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అందరూ ఫ్రెండ్స్ అందరూ బెల్ బటన్ నొక్కి అమ్మ అందరికీ చెప్పండి. రోజు చెప్పే మాట ఇది. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయం మేము ముందుకు వస్తుంది. Bye bye.